డిసెంబర్ 20వ తారీఖు శనివారం రోజున ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక వ్యక్తి వల్ల జరిగి తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ధనస్సు రాశి వారికి ఏ వ్యక్తి వల్ల ఏం జరుగుతుంది, అలానే ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి డిసెంబర్ 20వ తారీఖు శనివారం రోజున ఎలాంటి గోచార ఫలితాలు
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
ఉన్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క ధనస్సు రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పు చేర్పులు జరగబోతూ ఉన్నాయి, అలానే ధనస్సు రాశి వారికి ప్రజెంట్ అయితే వీరికి ఎలా ఉంది, అలానే ఫ్యూచర్లో ఎలా ఉండబోతూ ఉంది అనేటటువంటిది ఇప్పుడు మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అయితే ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులు వారి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే చాలా చురుగ్గా ఉంటాయి. అంటే వీరి ఆలోచనలు ఎలా ఉంటాయంటే గురిపెట్టిన బాణం వలె ఉంటాయి. వీరు జీవితంలో సందేహం లేకుండా దేన్నైనా సరే సాధించాలి అనేటటువంటి ఒక ఆసక్తితో ముందడుగు వేస్తూ ఉంటారు. వీరు ఒకసారి అనుకుంటే ఇక ఎంత కష్టమైనా సరే దానిని సాధించి తీరుతారు. ఎన్ని సమస్యలు వచ్చినా సరే దానిని అస్సలు కూడా వదిలిపెట్టరు. ఖచ్చితంగా కూడా ఏది ఏమైనా సరే అనుకున్నది సాధించేంత వరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. ఎన్ని సమస్యలు ఎదురైనా కూడా వారు అనుకున్న దానిని రీచ్ అయ్యే వరకు అసలు ఆగనే ఆగరు అని చెప్పుకోవచ్చు. అలానే వారికి ఎటువంటి వీరు జీవితంలో దేన్నైనా సరే అనుకుంటే ఖచ్చితంగా కూడా సాధించేంత వరకు నిద్రపోరు. అంటే వీరికి చాలా చురుగ్గా ఆలోచనలు ఉంటాయి, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా అది సాధించేంత వరకు నిద్రపోరు. అలానే వీరు జీవితంలో ఎదగాలి అనేటటువంటి తపనతో ఎక్కువగా ఉంటారు.
ఎందుకంటే వీరు ఇంకొకరి పైన డిపెండ్ అయి ఉండరు. వయస్సు చిన్నదైనా పెద్దదైనా సరే, అంటే ఇంత చిన్న వయస్సులో అయినా వీరు ఎవరిపైనా కూడా ఆధారపడి ఈ యొక్క ధనస్సు రాశి వారి ఆలోచనలు చాలా చురుగ్గా ఉంటాయి. ఎవరిపైనా కూడా ఆధారపడరు. చిన్న వయస్సు అయినప్పటికీ వారు అతి చిన్న వయసులో కూడా ఏం చేయాలి, ఎలా సాధించాలి అనేటటువంటి దానిపైనే దృష్టిని పెడుతూ ఉంటారు. వీరు అనుకున్నది సాధించాలి అని, అలానే వీరి జీవితంలో సుఖశాంతులను పొందాలి అని, అలానే వీరి జీవితంలో ఎప్పుడూ కూడా ఇంకొకరికి సాయం చేసేలానే ఉండాలి తప్ప ఇంకొకరిని సాయం అడిగేలాగా ఉండకూడదు అనేటటువంటి ఆలోచన ఉంటుంది. నలుగురికి సహాయం చేయాలి అనేటటువంటి గొప్ప ఆలోచనతో ఉంటారు. ముఖ్యంగా వీరికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. అంటే ధనస్సు రాశి వారికి గురువు అధిపతి. ఈ గురువు యొక్క అనుకూలత కానీ వీరికి ఉంది అంటే వీరు బంగారాన్ని కొంటూనే ఉంటారు. గురుగ్రహం యొక్క అనుకూలత ఉంటే మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. అంత అద్భుతంగా వీరి జాతకం ఉంటుంది. కనుక గురువు యొక్క అనుకూలత పొందాలి అంటే పసుపుని రోజు నుదిటిన ధరించాలి. ఎందుకంటే గురువుకి పసుపు అంటే చాలా ఇష్టం. పసుపు ఎవరైతే నుదిటిన ధరిస్తారో వారికి, అంటే ధనస్సు రాశి వారికి గురువు యొక్క అనుకూలత ఎక్కువగా పెరుగుతుంది. ఈ గురువు యొక్క అనుకూలతతో వారి దశ అనేది మెల్లిమెల్లిగా మారుతూ ఉంటుంది. అలానే వారి దరిద్రం అనేది తొలగిపోతూ ఉంటుంది. వారి చుట్టూ ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. అలానే వారికి జీవితంలో ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఆదుకోవటానికి ఒక వ్యక్తి ఖచ్చితంగా ఉంటారు. ఎందుకు అంటే వారికి చాలా వరకు కూడా మంచి మిత్రులను సంపాదించుకుంటూ ఉంటారు. కాకపోతే వీరి బంధువర్గాల వల్ల వీరికి సమస్య ఎదురవుతూ ఉంటుంది. వీరి బంధువర్గాలు అంటే వీరి చుట్టూ ఎవరైతే బంధువులు ఉన్నారో వారి వల్ల కొన్నిసార్లు సమస్యని వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే వారు వీరి ముందు బాగానే ఉంటారు, కానీ వీరి వెనక వీరిని దృష్టి పెడుతూ, అంటే వీరికి దృష్టి పెడుతూ ఉంటారు. వీరిని ఏదో ఒక రకంగా బాధిస్తూ బాధ పెడుతూ ఉంటారంటే వీరు బాగుండటం వారికి నచ్చదు. వీరి ఇంట్లో ఉండే వ్యక్తులు కూడా ఒకరు మీకు సపోర్టెడ్గా ఉంటే ఇంకొకరు మీకు అంటే అన్సపోర్టెడ్గా ఉంటారు, మీకు వ్యతిరేకంగా ఉంటారు. అలానే మీ మంచిని చూసి ఓర్చుకోలేరు. మీరు మంచి పని చేసినా చూసి ఓర్చుకోలేరు. అలానే మీరు చెడు కాస్త చెడు జరిగిపోయినంటే తెలియకుండా జరిగిపోయినా చూసి ఓర్చుకోలేరు. మిమ్మల్ని ఏదో ఒక కారణంతో వారు బాధ పెట్టాలి అని చూస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు మీ చుట్టూ ఉండటం వల్ల ప్రతిరోజు కూడా మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ధనస్సు రాశిలో జన్మించినటువంటి స్త్రీలు, వివాహమైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి తప్పకుండా ఇలాంటి సమస్య అయితే ఉంటుంది.
అంటే మీరు ఎలా ఉండాలి ఏంటో కూడా మీకు అర్థం కాదు. ఎంత బాగున్నా సరే మిమ్మల్ని ఏదో ఒక రకంగా బాధ పెట్టాలి అని చూసే వ్యక్తులు మీ చుట్టూ ఉండటం వల్ల మీరు ప్రశాంతతని కోల్పోతూ ఉంటారు. మనశ్శాంతిగా ఉండలే, ఎప్పుడూ కూడా భయం భయంగానే ఉంటారు. అలానే ఎప్పుడూ కూడా ఏదో అంటే ఎవరు ఎలా అంటారో, ఎవరు ఏ విధంగా మిమ్మల్ని బాధ పెడతారో అనేటటువంటి విధానం అంటే అనేటటువంటి భయం మీలో ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు ఇలా పసుపుని నుదిటిన ధరించటం వల్ల గురుబలం పెరిగి మీకు భయం, అలాంటి భయం ఏది ఉన్నా తొలగిపోయి మీకు సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. మీరు ఏదైతే సమస్య ఉంది లేదా ఉంటుంది అని బాధపడుతూ ఉన్నారో ఆ సమస్య నుండి మీరు బయటికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మీకు గ్రహాలు అనేవి అనుకూలిస్తే గనక మీరు ఏదైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఉద్యోగంలో మంచిగా మీరు మీ యొక్క చదువుకి లేదా మీ తెలివికి లేదా మీ యొక్క ఉత్తీర్ణతకి తగినటువంటి ఒక మంచి జాబ్ రావాలి అని సెర్చ్ చేస్తూ ఉన్నారు. అలానే మీకు మంచి జాబ్ రావాలి అని ఎప్పటి నుండో అనుకుంటున్నా లేదా ప్రమోషన్ రావాలి అనుకుంటున్నా ఆ జాబ్ కానీ ప్రమోషన్ కానీ రెండూ కూడా రావట్లేదు అని బాధపడుతూ ఉంటే గనక ఇలా ప్రతి నిత్యము కూడా మీ నుదిటిన పసుపుని ధరించండి. గురువుకి ఎంతో ఇష్టం పసుపు. ఇలా గురుబలం ఉండటం వల్ల మీరు ఏ పని చేసినా అనుకూలిస్తుంది. అలానే మీ ప్రతి పనిలో కూడా గురువు అనుకూలంగా ఉంటారు. అందువల్ల మీకు అదృష్టం అనేది ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. దానివల్ల మీరు జీవితంలో డబ్బుకి కానీ అలానే ఏ ఏ విషయానికి కానీ లోటు లేకుండా, అంటే బంగారానికి డబ్బుకి లోటు లేకుండా ఉంటారు. అంతేకాదు మీకు అన్నీ కూడా పాజిటివ్గా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టి ఉన్నారో వారు కూడా మీకు అనుకూలంగా మారిపోతారు. ఈ యొక్క రాశి వారికి జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు సమస్యలు ఎదురైనా అవన్నీ కూడా ఇక తొలగిపోవటం ప్రారంభం అవుతాయి. అలానే మీకు మంచి రోజులు స్టార్ట్ అవుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోవటం, అనేక విధాలుగా మేలు జరగటం మొదలవుతుంది. అయితే మీరు కాస్త జాగ్రత్తగా కొన్ని విషయాలలో ఉండాలి. కొన్నిసార్లు ఏంటంటే మనకి ఎంత తెలివి ఉన్నా, అలానే ఎంత మంచి గుణం ఉన్నా, ఎంత మంచి పసిగట్టేతనం ఉన్నా, ఏదైనా సరే మన ఎంత మంచిగా ఉన్నా సరే కానీ గ్రహాలు అనేవి అనుకూలంగా లేకపోతే మాత్రం మనం ఎంత మంచిగా ఉన్నా లేదా ఎంత తెలివితేటలు ఉన్నా ఏదో ఒక విధంగా మోసపోవలసి వస్తుంది. కాబట్టి ముందుగా మనం గ్రహాల అనుకూలతను పొందాలి. ఈ గ్రహాల అనుకూలత ఒక్కటి ఉంటే ఇక మనకి ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. గ్రహాల యొక్క అనుకూలత ఉంటే మన దశ అనేది ఖచ్చితంగా మారిపోతుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలా కొన్నిసార్లు అంటే ఏ రాశిలో జన్మించిన వ్యక్తులకి అయినా గ్రహాల యొక్క అనుకూలత లేకపోతే మాత్రం ఖచ్చితంగా వారు ఎంత సంపాదించినా ఎంత కష్టపడినా ఫలితం అనేది ఉండదు. కాబట్టి ముందుగా గ్రహ దోషాలను తొలగించుకోవాలి. గ్రహాలను ఎప్పుడూ కూడా పూజిస్తూనే ఉండాలి. అప్పుడు గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి వారు జీవితంలో ముందడుగు వేయటం కానీ, జీవితంలో ముందుకు వెళ్ళటం కానీ జరుగుతుంది. ఇక ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. ముఖ్యంగా మనుషులను ఎప్పుడూ కూడా నమ్మకూడదు. మీ సమస్యలు మనుషులకు చెప్పుకోకూడదు. ఏదైనా సమస్య వస్తే భగవంతుడితో చెప్పుకోవాలి తప్ప మనుషులకి మాత్రం చెప్పుకోకూడదు. ఎందుకంటే సమస్యను మనుషులు సృష్టించేవారే కానీ తొలగించేవారు కాదు. మనకి ఏ సమస్య అయినా భగవంతుడితో చెప్పుకోవటం వల్ల మనకు మేలు జరుగుతుంది. ఇక ఈ ధనస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.